Welcome to all, this is Vanka Haribabu. మనం టైమ్ అండ్ డిస్టెన్స్ అనే టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. ఇందులో next concept, concept twelve, if speed is constant. మనం చూస్తే ఈ డిటిఎస్లో డిస్టెన్స్ కాన్స్టెంట్ అయితే ఎలా ఉంటుందని సమ్స్ చేసాం, టైం కాన్స్టెంట్ ఉంటే ఎలా ఉంటుందని సమ్స్ చేసాం. ఇప్పుడు స్పీడ్ కాన్స్టెంట్గా ఉంటే, అంటే స్పీడ్ సేమ్గా ఉన్నట్టయితే అప్పుడు ఎలా ఉంటుంది? సో ఎప్పుడైతే స్పీడ్ కాన్స్టెంట్ అయిందో, ఎస్ కాన్స్టెంట్ అయిందో, అప్పుడు మనకి మిగిలిన ఏంటి? డిటి. సో ఈ రెండు కూడా డైరెక్ట్లీ ప్రపోర్షనల్ ఉంటాయి. డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అంటే డి పెరిగితే టైం పెరుగుద్ది, టైం పెరిగితే డి పెరుగుద్ది. ఓకే,
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో ముప్పై ఐదు మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, S S C G D, army, navy, air force, N D A, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్ట్కు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి seven six seven four nine two double four one six.
So is D is directly distance పెరిగింది అంటే టైం పెరుగుద్ది, డిస్టెన్స్ తగ్గింది టైం తగ్గుద్ది. So more time more distance, less time less distance. ఎక్కువ టైంలో ఎక్కువ దూరం వెళ్ళొచ్చు, తక్కువ టైంలో తక్కువ దూరం వెళ్తాం. ఎస్, సో దీన్ని ఎలా రాయొచ్చు అంటే D one by D two is equal to T one by T two అని రాయొచ్చు. సేమ్ కదా, అదే ఇన్వర్స్ అనుకోండి, రివర్స్ రాస్తాం. ఓకే, సో ఇంకా రాయాలంటే D one by T one is equal to D two by T two అని కూడా రాసుకోవచ్చు దీంట్లో నుంచి ఫార్ములా. ఓకే, సో ఇది concept. If speed is constant, S constant, D is proportional to T, D one by D two is equal T one by T two or D one by T one is equal D two by T two. If speed constant, distance ratio and time, time ratio is directly proportional to each other. More time, more distance, less time, less distance. Okay, speed కనుక కాన్స్టెంట్ గా ఉంటే ఎలా అనే చూద్దాం. Question number one eighty two చూడండి. A bus is travelling at a uniform speed of, speed is constant చూడండి, speed is constant, uniform speed, okay speed of seventy two kilometer per hour. The time taken by the bus to cover the first forty percent of the distance is ten minutes.
less than the time taken to covering the remaining. Find the distance. ఒక బస్సు తటస్థ వేగంతో డెబ్బై రెండు కిలోమీటర్లు పర్ గంట ప్రయాణిస్తుంది. మొదటి ఫార్టీ పర్సెంట్ దూరాన్ని కవర్ చేయడానికి బస్సుకు పట్టే సమయము మిగిలిన దూరాన్ని కవర్ చేయడానికి పట్టే సమయం కంటే పది నిమిషాలు తక్కువ. అయితే ఆ దూరాన్ని కనుగొనండి. అంటే ఈ ఫార్టీ పర్సెంట్కి మిగిలిన సిక్స్టీ పర్సెంట్కి మధ్యలో టైం గ్యాప్ ఎంత ఉంది? టెన్ మినిట్స్ ఉంది. టైం గ్యాప్ టెన్ మినిట్స్ ఉంది. Okay, so so forty percent అంటే ఫార్టీ పర్సెంట్ పోతే మిగిలింది సిక్స్టీ పర్సెంట్. ఫార్టీ పర్సెంట్ పోతే మిగిలింది సిక్స్టీ పర్సెంట్. సో ఇవి డిస్టెన్స్. సో మన దగ్గర డిస్టెన్స్ రేషియో ఉంది. డిస్టెన్స్ రేషియో ఉంది ఏంటది? Forty is to sixty. Distance ratio forty percent sixty percent. Zero zero two times three times. Distance ratio ఎలా ఉందో టైం రేషియో కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు స్పీడ్ యూనిఫామ్గా ఉన్నప్పుడు so time ratio two is to three. ఈ రెండింటి టైమ్స్ మధ్యలో నా ప్రకారం చూస్తే వన్ పార్ట్ ఉంది, కానీ లెక్క ప్రకారం చూస్తే పది నిమిషాలు తక్కువ ఉంది. So one part ten minutes, one part ten minutes. అయితే total two plus three total ఎంత? Total two plus three five parts. Five parts ఎంత అవుతుంది? ఫిఫ్టీ మినిట్స్ అవుతుంది. ఫైవ్ పార్ట్స్ ఫిఫ్టీ మినిట్స్ అవుతుంది. Yes, total two plus three five parts fifty minutes అవుతుంది. సో రిమైనింగ్ డిస్టెన్స్ అంటే ఎంత? సిక్స్టీ పర్సెంట్ కనుక్కోవాలి. ఇది రిమైనింగ్, ఇది రిమైనింగ్. సో అయినా find the remaining distance, remaining distance sixty percent కనుక్కోవాలి. ఓకే, స్పీడ్ ఎంత వెళ్తుంది మొత్తం మీద? ఓవరాల్ స్పీడ్ ఏ డిస్టెన్స్ వెళ్ళినా స్పీడ్ ఎంత? Seventy two kilometer per hour. Speed seventy two kilometer per hour. Next, so total time ఎంత పట్టింది? Total time fifty minutes. Total time fifty minutes. Total time fifty minutes. So fifty minutes అవర్లో మార్చండి, బై సిక్స్టీ వేసుకోవాలి అవర్లోకి మార్చాలంటే. అప్పుడు ఇది అవర్లోకి వచ్చేస్తుంది. Yes, distance is equal to speed into time. Speed ఎంత? సెవెంటీ టూ. టైం ఎంత? Fifty by sixty. So zero zero cancel. ఆరు దీంట్లో పన్నెండు సార్లు, పన్నెండు ఐదులు sixty, sixty kilometer per hour. Sixty kilometers, sixty kilometer distance కదా, sixty kilometers. That is the answer. Sixty kilometers is the exact answer. Okay, అర్థమైందమ్మా? ఒక పార్ట్ టెన్ మినిట్స్. ఇక్కడ ఒక పార్ట్ టెన్ మినిట్స్ అంటే ఇప్పుడు ఈ సిక్స్టీ ట్రాక్ దగ్గర ఇప్పుడు రెండు రెండు పార్ట్లు వచ్చేది, ఆ పది నిమిషాల తేడా దీంట్లో నుంచి వచ్చేది. సో మొత్తం మీద మొత్తం మీద time five parts five parts ఉంది. ఆ five parts value fifty minutes అవుద్ది. సో ఆ ఫిఫ్టీ మినిట్స్ తీసుకుని అవర్లోకి మార్చాం. Okay, that is question number one eighty two. One eighty three చూడండి. A bus running with the initial speed of twenty one kilometer per hour and speed increases every hour by three kilometer per hour. How many hours will it take to cover the distance of twenty two fifty two kilometers? ఇరవై ఒక్క కిలోమీటర్ పర్ గంట ప్రారంభ వేగంతో నడుస్తున్న బస్సు మరియు దాని వేగం ప్రతి గంటకు మూడు కిలోమీటర్ పర్ గంట పెరుగుతుంది. రెండు వందల యాభై రెండు కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవడానికి ఎన్ని గంటలు పడుతుంది? చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ ఉంది. ఈ టూ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ దాటడానికి First twenty one kilometre per అవర్తో ఒక బండి స్టార్ట్ అయింది. ట్వంటీ వన్ కిలోమీటర్ పర్ అవర్తో బండి స్టార్ట్ అయింది. ఓకే, స్టార్ట్ అయిన తర్వాత బస్సు ఆ బస్సు స్టార్ట్ అయింది. మరి దాని వేగం ప్రతి గంటకి త్రీ కిలోమీటర్ పెరుగుతుంది. సో వన్ అవర్ అయింది. ఈ వన్ అవర్ అయ్యేసరికి ఏమైంది? ట్వంటీ వన్ అలా ట్వంటీ ఫోర్ అయింది. మళ్ళీ వన్ అవర్ అయింది. మళ్ళీ వన్ అవర్కి ఏమైంది? ట్వంటీ ఫోర్ అలా ట్వంటీ సెవెన్ అయింది. మళ్ళీ వన్ అవర్ అయింది. ఆ ట్వంటీ సెవెన్ అలా ఏమైంది? ఇంకొక ముప్పై, ఇలా పెరుగుతూ పోతుంది. మొత్తం మీద ఆ టూ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ చేరడానికి ఇది స్పీడ్ నాన్న. స్పీడ్ ప్రతి గంటకి స్పీడ్ పెంచుతున్నాడు డ్రైవరు. బస్సులో కూర్చున్నావు నువ్వు, ఫస్ట్ స్టార్టింగ్ రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. ఫస్ట్ చూస్తే twenty one kilometre per hour స్పీడ్గా వెళ్తుంది. ఇదేంటి ఎంత స్పీడ్గా వెళ్తాడు? రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు ఎప్పటికి వెళ్తాడు? తెల్లారుద్ది, రెండు రోజులు పట్టుద్దో మూడు రోజులు పట్టుద్దో అర్థం కావట్లేదు, నీకు టెన్షన్ పడుతుంది. చూస్తే మన డ్రైవర్ హీరో ప్రతి గంటకి త్రీ కిలోమీటర్ రైజ్ ఇస్తున్నాడు. ప్రతి గంటకి ఎవ్రీ అవర్కి త్రీ కిలోమీటర్ పెంచేస్తున్నాడు. అలా పెంచుకుంటూ పోతే కాన్స్టెంట్ స్పీడ్తో కాకుండా స్పీడ్ పెంచుకుంటూ పోతున్నాడు. పెంచుకుంటూ పోతే మొత్తం మీద రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు వెళ్ళటానికి ఎంత టైం పట్టుద్ది? ఇది ప్రశ్న. చూస్తే ట్వంటీ వన్ అలా ట్వంటీ ఫోర్ అయింది, ట్వంటీ సెవెన్ అయింది, థర్టీ అయింది, ఇలా వెళ్తుంది. సో దీన్ని ఇక్కడ త్రీ గ్యాప్ ఉంది, ఇక్కడ త్రీ గ్యాప్ ఉంది, ఇక్కడ త్రీ గ్యాప్ ఉంది. అదే త్రీ కిలోమీటర్స్ పర్ అవర్ పెంచుకుంటూ వెళ్తున్నాడు, త్రీ కిలోమీటర్ పర్ అవర్ పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఎప్పుడైతే గ్యాప్ కనుక ఈక్వల్గా ఉందో దాన్ని మన మ్యాథమెటిక్స్లో అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంటారు, అంకశ్రేణి అంటారు. అంటారు అంకశ్రేణి, అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంకశ్రేణి అంటారు. ఇంగ్లీష్ వినేవాళ్ళు అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అని రాసుకోండి, అంకశ్రేణి అంటారు. ఓకే, మొత్తం ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి? మొత్తం టూ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. మొత్తం టూ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. అంకశ్రేణిలో sum of the n terms అని ఒక ఫార్ములా ఉంటుంది. Sum of the n terms కంటే ఫార్ములా ఏంటంటే ఎస్ఎన్ ఈక్వల్ టు, అంటే అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తం కూడడానికి formula S N equal to n by two into two a plus n minus one into d. ఇది ఫార్ములా. ఈ ఫార్ములా అప్లై చేస్తే ఎస్ఎన్ మొత్తం కూడితే మొత్తం వెళ్ళాల్సింది రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు. Is equal to ఎన్ ఎన్ని గంటలు పట్టుందో తెలియదు, n by two, two into a twenty one, ఫస్ట్ది ఏ అంటే ఫస్ట్ది twenty one, this is a. So two into twenty one plus n తెలియదు, ఎన్ని కిలో ఎన్ని టైం పట్టుద్దో తెలియదు. డి, డి అంటే difference, this is d, difference ఎంత త్రీ. ఇది ఇది సాల్వ్ చేస్తే will get the answer. ఈ టూ ఫిఫ్టీ టూ, ఈ టూ ఇక్కడ ఏం చేస్తుంది, డివైడ్ చేస్తే వెళ్తే ఇంటూ అవుద్ది. So two fifty two into two is equal to n into, ఈ టూ వెళ్ళిపోయింది అటు పక్కి, two twenty one jar forty two plus three into n అంటే three n minus three one jar three. So ఈ ఫార్టీ టూలోంచి త్రీ తీస్తే thirty nine. So n into thirty nine plus three n.
సో దీంట్లో మనం ఈ రెండు నెంబర్లో త్రీ కామన్ తీయచ్చు. So n into three common తీస్తే ఇక్కడ ఏం మిగులుద్ది? థర్టీ నైన్లో త్రీ థర్టీన్ టైమ్స్ పోద్ది, పదమూడు మూడు ముప్పై తొమ్మిది plus n. So two fifty two into two, ఇవన్నీ ఇంటూలే, ఇది కూడా ఇంటూలే. Yes, n into three into thirteen plus n కాబట్టి క్యాన్సిలేషన్ చేయొచ్చు. ఈ త్రీ టేబుల్ దీంట్లో ఎనిమిది మూడు ఇరవై నాలుగు పోతే పన్నెండు, నాలుగు మూడు పన్నెండు, ఎనభై నాలుగు సార్లు పోయింది. సో ఇప్పుడు ఆ కింద ఉన్న ఆప్షన్స్లో ఏది సెట్ అవుతుందో చూసుకుని ఆ ఎన్ బదులు అది పెట్టేయడమే. చూడండి, ఎన్ బదులు ఏది ఆప్షన్ సెట్ అవుద్ది, ఎన్ బదులు ఏది పెడితే సెట్ అవుద్ది. ఎన్ బదులు ఎయిట్ పెట్టాను అనుకోండి, ఎయిట్ ఎయిట్ ఉంది కదా ఇక్కడ, ఎయిట్ చూద్దాం. ఎయిట్ పెట్టాను అనుకోండి, సో పదమూడు ప్లస్ ఎనిమిది ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇంటూ ఎన్ అంటే ఎనిమిది, పదమూడు ప్లస్ ఎనిమిది ఇరవై ఒకటి. So twenty one into eight, twenty one into eight. So ఇప్పుడు దీన్ని నేను ట్వంటీ వన్ ఇంటూ ఎయిట్ని ఫోర్ ఇంటూ టూ అని రాసాను అనుకోండి, twenty one four are eighty four, eighty four into two ఇక్కడ ఉన్నదే వచ్చింది, ఎయిటీ ఫోర్ ఇంటూ టూ వచ్చింది. అర్థమైందా? అంటే దాని అర్థం ఎన్ is equal eight దగ్గర it is possible. So ఒకసారి ఇక్కడ మళ్ళీ చూడండి, S N is equal n by two into two a plus n minus one into d. That is the formula to find the sum of the n terms of an A P. శ్రేణిలో ఎన్ పదాల మొత్తం కనుక్కోవడానికి అది సూత్రం. ఇక్కడ two fifty two total, n తెలియదు, by two, two into a, a అంత twenty one plus n minus one into d, gap three. So ఈ టూ ఇక్కడ డివైడ్ చేస్తా వెళ్తే ఇంటూ చేస్తుంది. Two fifty two into two is equal n into two twenty one jar forty two plus three into n three n minus three one jar three. So forty two minus three అంటే thirty nine plus three n. Okay, so n into దీంట్లో ఈ రెండింటిలో కామన్ టైంలో త్రీ వచ్చింది కాబట్టి త్రీని కామన్ తీస్తే థర్టీన్ ప్లస్ త్రీ వచ్చింది, థర్టీన్ ప్లస్ ఎన్ వచ్చింది. ఈ త్రీ దీంట్లో ఎయిటీ ఫోర్ టైమ్స్ పోయింది. Eighty four into two is equal to n into thirteen plus n, ఇది నా దగ్గర ఉంది. సో దీన్ని సింప్లిఫై చేసి ఈక్వేషన్ చేసి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ చేస్తే పెద్దదైపోద్ది. అందుకని ఆ త్రూ ఆప్షన్స్కి వెళ్ళాను. ఆప్షన్ ఎన్ బదులు ఎన్ పెడి ఎన్ బదులు ఎయిట్ పెడితే ఎయిట్ థర్టీన్ ప్లస్ ఎయిట్ అంటే twenty one, eight into twenty one ఉంది ఇక్కడ, ఎయిటీ ఫోర్ ఇంటూ టూ ఉంది. So eighty four into two కావాలి కాబట్టి ఎయిట్ని టూ ఫోర్స్ అని రాశాను. రాసినప్పుడు twenty one four twenty one four are eighty four into two, eighty four into two అక్కడ eighty four into two same match అయినాయి. సో ఎన్ వాల్యూ ఎక్కడ పాసిబుల్ అవుతుంది? ఎన్ వాల్యూ ఎయిట్ దగ్గర, that is possible. So how many hours will take to cover the distance అంటే ఎయిట్ అవర్స్ అని చెప్పొచ్చు. This is the exact answer for question number one eighty four. I think one eighty three. Next question number one eighty four చూడండి. The speed of the car increases by two kilometer per hour after every one hour. If the distance covered in the first four, four first hour was thirty-five kilometers, then what was the total distance covered in twelve hours? So first thirty-five kilometers అంట, ఎవ్రీ అవరు ప్రతి గంట తర్వాత కారు వేగం రెండు కిలోమీటర్లు పెరుగుద్ది. థర్టీ ఫైవ్ వల్ల థర్టీ సెవెన్ అవుతుంది, ఆ థర్టీ ఫైవ్ వల్ల థర్టీ నైన్ అవుతుంది. ఇలా వెళ్తూ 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 ప్రయాణించిన దూరము ట్వెల్వ్ అవర్స్లో ట్వెల్వ్ అవర్స్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది అని అడిగాడు. So S N equal to N by two into two A plus N minus one into D అనే ఫార్ములా దీనికి యూజ్ చేయొచ్చా చేయకూడదా? చేయొచ్చు. ఎందుకని ఇక్కడ గ్యాప్ టూ, ఇక్కడ gap two. So gap same ఉన్నప్పుడు sum of the n terms ఏంటది? Sum of the n terms అంటే ఎన్ పదాల మొత్తము. ఏపీలో గ్యాప్స్ ఏముంటే దాన్ని ఏపీ అంటారు. ఆ గ్యాప్ ఏపీలో sum of the n terms, n పదాల మొత్తం కనుక్కోవడానికి formula S N equal N by two into two A plus N minus one into D. ఇందులో ఎన్ ఎన్ని ట్వెల్వ్ ఇచ్చేసాడు. ఇక్కడ ఎస్ఎన్ అడుగుతున్నాడు, ఇది అడుగుతున్నాడు మనల్ని, ఇది ఎంత అని అడుగుతున్నాడు. ఎన్ ట్వెల్వ్ అవర్స్ అని ఇచ్చేసాడు. ఇందాక ఆ ట్వెల్వ్ అవర్స్ మనం కనిపెట్టాము. Twelve by two into two, A అంటే ఎంత? Thirty five. Two into thirty five plus N twelve, twelve minus one eleven into D, D ఎంత గ్యాప్? ఇది టూ. సో ఇది ఏ అంటారు, ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ని డి అంటారు. ఓకే, సో ఇది అప్లై చేయండి. ట్వెల్వ్ బై టూ రెండు ముప్పై ఐదులు డెబ్బై. సో దీంట్లో రెండు కామన్ తీయచ్చు పోనీ, రెండు కామన్ తీస్తే థర్టీ ఫైవ్ ప్లస్ ఇక్కడ రెండు ఇంటూ థర్టీ ఫైవ్, రెండు ఇంటూ పదకొండు, టూ కామన్ తీయండి. So thirty five plus eleven, ఐదు ఒకటి ఆరు, మూడు ఒకటి నాలుగు, నలభై ఆరు. సో ఈ two two cancel. So twelve into forty six. So చివరి డిజిట్ రెండు ఆరులు పన్నెండు, చివరి టూ ఉండేది ఆన్సర్. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. Five fifty two, five fifty two multiply చేసి చూడండి కావాలంటే five fifty two kilometres. That is the answer for question number one eighty four. Okay, one eighty five చూడండి. Thirty seven trees are planted in a straight line such that distance between any two consecutive trees is same. A car takes twenty seconds to reach the thirteenth tree. How much more time will it take to reach the last tree? ఒక వరుస క్రమంలో ముప్పై ఏడు చెట్లు నాటారు. ఏ రెండు వరుస చెట్ల మధ్య దూరం సమానము. ఒక కారు పదమూడో చెట్టు వద్ద చేరడానికి ఇరవై సెకండ్లు తీసుకుంటుంది. అయితే చివరి చెట్టు వద్ద తీసుకోవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? ఇలాగా ఒక స్ట్రైట్ లైన్లో ఒక ముప్పై ఏడు చెట్లు నాటారు నాయన. ఇట్లా ఒక చెట్లు నాటారు, ముప్పై ఏడు చెట్లు నాటారు ఇలాగా. సో ఇట్లా ముప్పై ఏడు చెట్లు నాటారు. మొత్తం మీద ఏ రెండు వరుస చెట్ల మధ్య దూరమైనా సమానం. ఇక్కడ ఇక్కడ సేమ్ డిస్టెన్స్ ఉంది, ఇక్కడ సేమ్ డిస్టెన్స్ ఉంది, ఇక్కడ ఉన్న డిస్టెన్స్ ఇక్కడ ఉన్న డిస్టెన్స్ సేమ్. సో ఒక కారు పదమూడవ దగ్గర ఇలాగా కరెక్ట్గా ఇది పదమూడో చెట్టు, ఈ పదమూడో చెట్టు దగ్గరికి రావడానికి కారుకి ఇరవై సెకండ్ల టైం పట్టింది. పదమూడో చెట్టు దగ్గర రావడానికి ఇరవై సెకండ్ల టైం పడితే ఈ ముప్పై ఏడో చెట్టు, చివరి చెట్టు ముప్పై ఏడో చెట్టు, ఈ ముప్పై ఏడో చెట్టు దగ్గర రావడానికి ఎంత టైం పట్టుద్ది? ఇది ప్రశ్న. ఓకే, ఇక్కడ ఒక డిస్టెన్స్, ఇక్కడ ఒక డిస్టెన్స్, అలా డిస్టెన్స్ లెక్కేసుకుంటే ఒక డిస్టెన్స్ ఇది, రెండు డిస్టెన్స్లు, మూడు డిస్టెన్స్లు, పదమూడు దగ్గరికి వచ్చేసరికి పన్నెండు డిస్టెన్స్లే వస్తాయి.
పన్నెండు గ్యాప్లే వస్తాయి. సో పన్నెండు డిస్టెన్స్లకి ఇరవై సెకండ్లు పడితే ఈ పదమూడు నుంచి ముప్పై ఏడుకి గ్యాప్ ఎంత ఉంటుంది? ముప్పై ఏడులో నుంచి పదమూడు తీసేయండి, ఇరవై నాలుగు. సో ఇరవై నాలుగు డిస్టెన్స్కి ఎంత టైం పట్టుద్ది? ఓకే, ఈ చివరికి వచ్చేసరికి ఫుల్ వస్తుంది అట్లా. సో పన్నెండు డిస్టెన్స్కి ఇరవై సెకండ్లు పడితే ఇరవై నాలుగు డిస్టెన్స్కి ఎంత పడుతుంది? నలభై సెకండ్లు పడుతుంది. So forty seconds is the answer. అర్థమైందా? పన్నెండు ఇరవై అయితే ఇరవై నాలుగు ఎంత? Forty seconds. లేదా లాజిక్గా ఆలోచించాలంటే distance ratio twelve is to twenty four అంటే వన్ is to two. అప్పుడు టైం రేషియో కూడా అంతే ఉంటుంది, one is to two. Okay, ఈ ట్వెల్వ్ దగ్గర ట్వంటీ సెకండ్, ఈ వన్ పార్ట్ ట్వంటీ సెకండ్, ఈ ట్వెల్వ్ దగ్గర ట్వెల్వ్ దగ్గర ట్వంటీ సెకండ్స్, ట్వెల్వ్ దగ్గర ట్వంటీ సిక్స్ అయితే టూ దగ్గర ఎంత, ట్వంటీ ఫోర్ దగ్గర ఎంత, అంటే వన్ పార్ట్ దగ్గర ట్వంటీ సెకండ్స్ అయితే టూ పార్ట్ దగ్గర ఎంత, forty seconds. So that is the answer. Okay, question number one eighty five is over. Next concept ride and walk. Question number one eighty సిక్స్లో నెక్స్ట్ కాన్సెప్ట్లో రైడ్ అండ్ వాక్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.